స్వాగతం సుస్వాగతం. ఈనాటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మనకు చంద్రబాబుతో తెలంగాణ BJP ఎంపీలకు ఎదురుదెబ్బ. సో ఈ తమ్నెల్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే Chandrababu Naidu ఇండియాలో కీలకంగా మారినటువంటి పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఇండియా కూటమిలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో Chandrababu Naidu ఎంత కీలకంగా మారినాడో మనం తెలంగాణ తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో అందువల్ల ఈ Chandrababu Naidu వల్ల మనకు Telangana నుంచి గెలిచినటువంటి BJP ఎంపీలకు ఎదురు దెబ్బ ఎందుకు పెట్టినామంటే Telangana నుంచి ఎనిమిది మంది BJP ఎంపీలు గెలవడం జరిగింది. సో ఎనిమిది మంది సీనియర్ నాయకులు, దాంట్లో వచ్చేసి మనకు బీసీ నాయకులు బీసీ కోటాలకి నుంచి వచ్చేసి మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్ గెలిచినాడు, తర్వాత ధర్మపురి అరవింద్ గెలిచినాడు నిజామాబాద్ నుంచి, తర్వాత వచ్చేసి బండి సంజయ్ కరీంనగర్ నుంచి గెలిచినాడు. వీళ్ళందరూ కూడా సీనియర్ నాయకులు చాలా. మరి వీరిలో ఎవరికి మంత్రి పదవి దక్కుతుందా అనేది కూడా, కేంద్ర మంత్రి పదవి దక్కుతుందని కూడా మనకు ఆ తెలియాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందన్నమాట. ఎందుకంటే నలుగురు గతంలో నలుగురు ఎంపీలు ఉన్నప్పుడే మనకు ఒక మంత్రి పదవి వచ్చినటువంటి ఛాన్స్ ఉన్నది కాబట్టి కిషన్ రెడ్డి మంత్రిగా పనిచేసినప్పుడు మనకు ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నప్పుడు మనకు రెండు నుంచి మూడు కేంద్ర మంత్రి పదవులు Telangana కు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ బాధ్యత తీసుకురావాల్సిన బాధ్యత కూడా Telangana ఎంపీల మీద ఉన్నది. కేంద్ర మంత్రి పదవులు ఎక్కువ ఉంటే ఎక్కువ డెవలప్మెంట్, మనకు ఎక్కువ ఫండ్స్ వస్తుంటాయి, Telangana డెవలప్మెంట్ అవుతుంటుంది. దానివల్ల ఈ బీసీ కోటాలో మళ్ళీ ఈటల రాజేందర్కి వస్తుందా, తర్వాత మనకు బండి సంజయ్కి వస్తుందా, ధర్మపురి అరవింద్కి వస్తుందని చూడాల్సిన పరిస్థితి ఉన్నది. ఒకవేళ ఆ మహిళా కోటాలో వస్తే మనకు మొదటగా మన డీకే అరుణ కంపల్సరీ ఉంటుంది. ఆ డీకే అరుణకు కూడా మహిళా కోటాలో మంత్రి పదవి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా మనకు ఉందన్నమాట. తర్వాత రెడ్డి కోటాకు వచ్చేసరికి మనకు కిషన్ రెడ్డి, కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ మోస్ట్ సీనియర్ నాయకులే. ఒక మనకు బడి నాగేష్, రఘునందన్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా సీనియర్ నాయకులే, చాలా కష్టపడేటువంటి నాయకులు, మన పార్టీ కోసం కానీ పార్టీకి లాయలిస్ట్కి పనిచేసినటువంటి నాయకులు. మన ఈటల రాజేందర్ వచ్చేసి అయితే మనకు Telangana ఉద్యమకారుడు, Telangana కోసం చాలా కష్టపడేటువంటి వ్యక్తి. మరి వీరిలో ఎవరికి మంత్రి పదవి వస్తుంది, ఎన్ని మంత్రి పదవులు వస్తున్నాయి? ఒకవేళ ఒకటే మంత్రి పదవి ఇస్తే ఎవరికి ఇస్తారు? ఆ మంత్రి పదవి ఇస్తే మిగతా నాయకులు ఊరుకుంటారా? మిగతా నాయకులు అలగక తప్పదా? ఒకవేళ అలిగి వాళ్ళు అదే పార్టీలో కంటిన్యూ చేస్తారా, లేదంటే వేరే పార్టీ వైపు చూసే అవకాశం ఉన్నదా అనేది కూడా మనం ముందు భవిష్యత్తులో చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఒకసారి మనం చూసుకున్నట్టయితే మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ Telangana MP Telangana ప్రజలు ఎనిమిది మంది BJP ఎంపీలను గెలిపించిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఎనిమిది మంది BJP ఎందుకు గెలిచినారంటే సెంట్రల్లో మనకు మోడీ ప్రభుత్వం అనేది ఏర్పాటు అయింది, ఇండియా ప్రభుత్వం ఉన్నది. సో అక్కడికి వెళ్ళి భారీగా ఫండ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి కూడా ఈటల రాజేందర్కు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. తర్వాత సికింద్రాబాద్ నుంచి మనకు కిషన్ రెడ్డి కూడా గెలిచాడు. సికింద్రాబాద్ ఏరియాలో హైదరాబాద్ సరౌండింగ్స్లో కూడా కిషన్ రెడ్డి అక్కడి నుంచి మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా ఫండ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ చుట్టుపక్కల కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు నిర్వహించ నిర్వహించాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ మెట్రోలు కానీ, తర్వాత మెట్రోలు ఎక్స్టెన్షన్ కానీ, తర్వాత ఫ్లైఓవర్స్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీటన్నింటి కూడా డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది కిషన్ రెడ్డి గారికి. తర్వాత డీకే అరుణ డీకే అరుణ కూడా అక్కడ సెంట్రల్ నుంచి చాలా ఫండ్స్ తీసుకొచ్చి పోలవరం కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా పాలమూరు పాలమూరు ఎత్తిపోత సారీ పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా మనకు కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా డీకే అరుణ మీద ఖచ్చితంగా ఉన్నది ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. తర్వాత ధర్మపురి అరవింద్ వచ్చేసి అతను పసుపు బోర్డు తీసుకొచ్చినటువంటి మాట వాస్తవమైనప్పటికీ కూడా అది ఎక్కడ ఇంప్లిమెంటేషన్ నోచుకోలేకపోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. అక్కడ ఇంప్లిమెంటేషన్ కాకుండా కనీసం మద్దతు ధర కూడా తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూడా ధర్మపురి అరవింద్ మీద ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇకపోతే బండి సంజయ్ గురించి కూడా మనం చూస్తున్నాం. కరీంనగర్ నుంచి కరీంనగర్ కూడా అక్కడ చాలా డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇక్కడ మెట్రో సిటీ కానీ తర్వాత వివిధ హాస్పిటల్స్ కానీ చాలా వరకు రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్ని కూడా డెవలప్మెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా బండి సంజయ్ మీద ఉన్నది. సో తర్వాత బడే నాగేష్ బడే నాగేష్ గారి నుంచి వచ్చి కూడా ఆదిలాబాదు అక్కడ బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. అక్కడ కేంద్ర ఫండ్స్ కూడా చాలా వరకు తీసుకొచ్చి ఆదివాసులు నివసించినటువంటి ప్రాంతం. సో వారిని కూడా డెవలప్మెంట్ చేయాల్సిన వారిని ఆదుకొని డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి కూడా బడే నాగేష్ మీద ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదే అలా ఉంటే కేంద్ర మంత్రులు అందరూ కూడా మన BJP ఎంపీలు కూడా అందరూ కూడా మనకు కేంద్రం నుంచి కూడా ఫండ్స్ తీసుకొచ్చి కొట్లాడి Telangana డెవలప్మెంట్ చేసేటువంటి అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సో ఆ యొక్క ఫండ్స్ తీసుకురావడానికి కీలకంగా మారినటువంటి Chandrababu Naidu గారు, సో మోడీ ఆ Chandrababu Naidu కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే Chandrababu Naidu మోడీ అనేది తెలుగు రాష్ట్రాలకు Chandrababu Naidu ఇన్ఛార్జిగా పెట్టి Telangana BJP ఎంపీలు అందరూ కూడా via Chandrababu Naidu through a central government సంప్రదించాల్సిన పరిస్థితి కూడా ఏర్పడేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. తర్వాత మరి ఆ Chandrababu Naidu Telangana లో ఎంటర్ అయితే ఎంటర్ అయితే ఎలా ఉంటుంది? ఇండియా ఇండియా కూటమిలో చాలా బాగా కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి Chandrababu Naidu Telangana లో కూడా చంద్ర మన TDP పార్టీ ఉంది కాబట్టి తొమ్మిది సంవత్సరాల తర్వాత TDP పార్టీని పునర్వైభవం చేసుకునేటువంటి అవకాశం అతనికి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా Telangana కి ఎంటర్ అయ్యే అవకాశం ఉన్నది. సో ఎందుకంటేను Chandrababu Naidu కీలకంగా మారినుండు ఎన్డీఏ ఎన్డీఏ చేత ఎన్డీఏ కూటమిలో. సో మోడీ కూడా చంద్రబాబు నాయుడుకు అన్ని ఏది అడిగితే అది ఇచ్చేటువంటి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. దానివల్ల Telangana కి ఎంటర్ అయ్యి Telangana లో నెక్స్ట్ వస్తున్నటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లో Chandrababu Naidu TDP ని డెవలప్మెంట్ చేసుకోవడానికి TDP ని డెవలప్మెంట్ చేసుకోవడానికి TDP ని పునర్వైభవం చేసుకోవడానికి తొమ్మిది సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి అవకాశాన్ని తను కూడా కొన్ని సీట్లు షేర్ చేసుకునేటువంటి అవకాశం ఉంది TDP నుంచి కూడా. TDP కార్యకర్తలు TDP కార్యకర్తలు బలంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో హైదరాబాద్ సరౌండింగ్స్లో అక్కడ ఉన్నటువంటి హైటెక్ సిటీ కానీ తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా TDP కార్యకర్తలు బలంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం Telangana లో కూడా. సో అతను కూడా కార్పొరేట్ సీట్లు చాలా వరకు అడిగేసి అతను పోటీ చేసి గెలిపించుకోవాల్సినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అతను గెలిపించుకుంటాడు కూడా. సో అట్లాంటప్పుడు కూడా మనకు విమర్శలకు ఎలా ఎదుర్కొంటున్నారు ఇక్కడ BJP ఎంపీలు? గతంలో BJP MP BJP నాయకులు మొత్తం కూడా చంద్రబాబుకు మాకు సంబంధం లేదు, చంద్రబాబుతో పోటీ ఏంది మాకు, చంద్రబాబుకు మాకు సంబంధం లేనట్టు మాట్లాడినటువంటి వ్యక్తులు ఇప్పుడు Chandrababu Naidu Chandrababu Naidu కీలకంగా మారిండు వాళ్ళకు. చంద్రబాబుతో సంప్రదించకుండా ఏ పని చేయ చేయలేనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతెందుకు Chandrababu Naidu మనకు Telangana కు వచ్చేటువంటి కేంద్ర మంత్రి పదవులు కూడా రాకుండా AP కి తీసుకుపోవడానికి ఆస్కారం ఉన్నది. AP ని డెవలప్మెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉన్నది. కేంద్ర మంత్రి పదవులు మూడు నుంచి నాలుగు మంత్రి పదవులు తీసుకుపోయే ఛాన్సెస్ ఉన్నది. Telangana కు వచ్చే Telangana కు రెండు మూడు వచ్చే మంత్రి పదవులు కూడా AP కి ఇవ్వడానికే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే మోడీ మోడీ మన Chandrababu Naidu మోడీకి కీలకంగా మారింది కాబట్టి గవర్నమెంట్ ఏర్పాటు చేయాలంటే దానివల్ల మనకు డెవలప్మెంట్ అనేది AP లో ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉన్నది, కేంద్రం నుంచి సహకారం కూడా. తర్వాత TDP పునర్వైభవం కూడా మనకు Telangana లో వచ్చేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. ఖచ్చితంగా TDP పునర్వైభవం రాబోతుంది. దానికి రేవంత్ రెడ్డి కూడా ఇండైరెక్ట్గా సహకరించే సహకరించేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గతంలో చాలా విమర్శలు కూడా వచ్చినాయి, రేవంత్ రెడ్డి Chandrababu Naidu ఒక్కటే అన్నట్టు కూడా విమర్శలు వచ్చినాయి. సో అక్కడ పక్క రాష్ట్రంలో Chandrababu Naidu ముఖ్యమంత్రి, ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, వాళ్ళిద్దరు పరస్పరంగా పరస్పరం కలిసి మాట్లాడుకొని కూడా మనం సహకరించేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనపడతా ఉన్నది. Telangana లో TDP పుంజుకోవడానికి కూడా ఖచ్చితంగా ఆస్కారం ఉంది, దానికి ఇండైరెక్ట్గా సహకరించేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట రేవంత్ రెడ్డి. సో అలాగే గతంలో కేసీఆర్ కూడా TDP ని పునర్ మనకు పార్టీని కనుమరుగు చేసినటువంటి పరిస్థితి కూడా చూసినాం. కేసీఆర్ TDP పార్టీ లేకుండా Telangana రాష్ట్రంలో Telangana TDP అనే కార్యకర్త లేకుండా, TDP అనే లీడర్ లేకుండా కనుమరుగై కనుమరుగు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్న గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న అందరు నాయకులు కూడా, అందరు మంత్రులు కూడా మనకు సెవెంటీ పర్సెంట్ నాయకులు అందరూ కూడా TDP నుంచి వచ్చిన వాళ్ళే, TDP నుంచి తీసుకున్నటువంటి వాళ్ళే. సో TDP ని కనుమరుగు లేకుండా చేసినటువంటి కేసీఆర్కు ఇప్పుడు చంద్రబాబు ఎంట్రీ తోటి అదే పరిస్థితి ఇప్పుడు కేసీఆర్కి వచ్చినట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. సో Telangana లో కూడా చంద్రబాబు ఎంటర్ అయ్యి రేవంత్ రెడ్డి చంద్రబాబు కలిసి TDP ని సారీ కేసీఆర్ ప్రభుత్వం మన కేసీఆర్ని టీఆర్ఎస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ని ఖాళీ లేకుండా చేయడానికి కూడా వచ్చినటువంటి అవకాశం. ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ క్యాండిడేట్లు కూడా లేవు, ఎవరు లేకుండా, లీడర్ లేకుండా, నాయకులు లేకుండా, కార్యకర్త లేకుండా చే చేయొచ్చు. Chandrababu Naidu కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ కలిసి ఆ రోజు కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు Chandrababu Naidu కానీ అక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డిని కానీ చాలా ఇబ్బంది పెట్టినటువంటి మనకు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఫోన్ ట్యాపింగ్ కానీ, తర్వాత ఓటుకు నోటు కేసులలో కానీ చాలా వరకు ఈ యొక్క కేసులు తోడి అక్కడ ఉన్నటువంటి లీడర్లను ఇబ్బంది పెట్టి రేవంత్ రెడ్డి జైలు కూడా పంపించినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం మనం. సో ఇప్పుడు అందరిని ఒకటైన తర్వాత కేసీఆర్ పార్టీని అంటే బీఆర్ఎస్ పార్టీని కనుమరుగు లేకుండా చేయడానికి ఇది వచ్చినటువంటి సువర్ణ అవకాశం చంద్రబాబు నాయుడుకు. Chandrababu Naidu కానీ రేవంత్ రెడ్డి గారిని సహకరించుకొని పరస్పరం సహకరించుకొని పార్టీని కనుమరుగు లేకుండా చేస్తారు. దీనికి ఎవరు తోడుకున్న గుంతలో వారే పడుతున్నట్టుగా కేసీఆర్ అప్పుడు ఆ రోజు ప్రతిపక్షాలు లేకుండా చేసి పార్టీలను కనుమరుగు కనుమరుగైనట్టు చేసి ఎవరు లేకుండా నేనే రాజు నేనే మంత్రి అన్నట్టుగా వ్యవహరించినటువంటి శైలి ఇప్పుడు అదే పరిస్థితి కేసీఆర్కి వచ్చినటువంటి కూడా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఇప్పుడు దేశంలో కానీ మనకు రాష్ట్రంలో కానీ కీలకంగా మారినటువంటి వ్యక్తి Chandrababu Naidu. Chandrababu Naidu India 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 కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో చాలా కీలకంగా మారిండు. సో దాన్నే ఈ BJP ఎంపీలు ఎలా ఓవర్కమ్ చేస్తారు? వయా చంద్రబాబు కంపల్సరీ. ఏమైనా పరిస్థితి మనకు ఏమైనా సమస్యలు ఉన్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా డైరెక్ట్ మోడీ కాకుండా వయా చంద్రబాబు పోయేటువంటి పరిస్థితి కూడా మనకి ఏర్పడ్డది. ఎందుకంటేను Chandrababu Naidu మన తెలుగు రాష్ట్రాలకు ఒక ఇన్ఛార్జిగా పెట్టే పెట్టేటువంటి అవకాశం కూడా ఉన్నది. సో దానివల్ల డైరెక్ట్గా మనకు ఉన్నటువంటి BJP ఎంపీలు కూడా వయా చంద్రబాబు చంద్రబాబుని కల్ కలిసే మోడీ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడబోతుంది అని చెప్పేసి కూడా సమా మన జనాలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. దానివల్ల Chandrababu Naidu ఎంత కీలకంగా మారిండో మనకు అర్థమవుతుంది. ఒక్కసారి ఈ BJP ఎంపీలు దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారో మనం వేచి చూడాల్సిన పరిస్థితి. Thank you. చూస్తూనే ఉండండి S Star Media. Please like and subscribe.